హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ మీద చిక్కుకున్న పడవలు తీసే వీడియో మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే like, share, subscribe to my channel. మన ప్రకాశం బ్యారేజ్ మీదకి వచ్చాం ఇప్పుడు. కృష్ణమ్మ ఇది, ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్. సండే కాబట్టి ఈ బ్యారేజ్ని చూడడానికి చాలామంది వచ్చారండి. చూడండి, ఇక్కడ నుంచే ఈ నాలుగో గేటు ఐదో గేట్ దగ్గర నుంచి బ్రేక్ ఇవి పడవలు చిక్కుకున్నాయి. పారే కృష్ణమ్మని చూడండి ఒక సైడు. ఇక్కడ వర్క్ జరుగుతుందండి. ట్రాఫిక్ వాళ్ళు వచ్చి ఇక్కడ అంతరాయం జరుగుతుందని అందరినీ చెప్ పక్కకి వెళ్ళమని చెప్తున్నారు. కానీ ఎక్కడ వింటున్నారు, అక్కడ అరిస్తే ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ అరిస్తే అక్కడికి వెళ్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఆక్సిజన్ పైనుంచి రోప్స్ రోప్స్ ఒక రోప్ వేసి దూరంగా చూడండి పడవలో వస్తున్నారు. ఆ పడవలో వచ్చి దీన్ని మిషన్లతో కట్ చేసైనా తీస్తారంటండి ఈరోజు. ఈ పడవ ముందు ఇంకో పడవ అక్కడ కనిపిస్తుంది చూడండి. కనిపించకుండా ఇంత ఇంతకన్నా పెద్ద పడవ ఉందంట. ఆ బోట్ వేసుకొని వచ్చే వాళ్ళంతా ఇప్పుడు వాటర్లోకి ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టుకొని ఈ పడవ ఈ పడవల్ని కట్ చేసి బయటికి తీస్తారంట. చూడండి, ఇది కనిపిస్తుందండి మన కంటికి ఇప్పుడు ఈ పడవ. కనిపించకుండా ఇంకోటి పెద్ద పడవ ఉంది అటు సైడు, మీకు చూపిస్తాను. అక్కడ బాటిల్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళు బాటిల్స్ అవి కడతారు చూడండి. ఇక్కడ ఆక్సిజన్ సిలిండర్స్ మిషన్స్ పెట్టారు రోప్స్ లాగడానికి, ఆక్సిజన్ ఆక్సిజన్ పైనుంచి పంపించడానికి. అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడి నుంచి అక్కడికి ఒక పడవ ఇరుక్కుందంట. ఇక్కడ వీళ్ళు ఇక్కడికి వచ్చారు ఇప్పుడు బోట్లో వచ్చి ఈ పైనుంచి ఇప్పుడు రోప్స్ రోపు ఆక్సిజన్ ఆక్సిజన్ పైపులు పంపిస్తారు చూడండి. ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయనే ఇప్పుడు దాంట్లోకి దిగుతారు. ఇదిగో చూడండి, అక్కడ కనిపించిన మేరకు చాలా పెద్ద పడవ ఉందంట లోపల. జేసీబీలతో కుక్లైన్తో లాగి చూసి ట్రై చేసి వదిలేశారు, అది రాక. ఇప్పుడు ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయన వాటర్లో దిగుతారు. వన్ వీక్ నుంచి ట్రై చేసి ట్రై చేసి ఇప్పుడు వీళ్ళు పడవలు వేసుకొని వెళ్ళారు. లోపలే కట్ చేసి బాగా అవి పీసులు పీసులు చేసి తీయాలని. వాటర్ చూడండి ఫ్లోయింగ్ ఎలా ఉందో. ఆ వాటర్ ఫ్లోయింగ్ చూసి నాకు ఈ వాటర్ ఫ్లోయింగ్ ఎప్పుడు తగ్గిద్దా అనిపించింది. ఇక్కడ మనుషులంతా టూ టూరింగ్ ప్లేస్కి వచ్చినట్టు వచ్చారండి. అసలు వాళ్ళు పని చేసుకోనికుండా ఆక్సిజన్ పైపులు తొక్కుతా. ఇవిగోండి ఈ రోప్స్, ఇక్కడ ఆక్సిజన్ పైపుల్ని పైనుంచి పంపిస్తారు. అటు సైడ్ ఎవరు లేరు చూడండి, ఇటు సైడ్ అందరు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ పెద్ద ఆయన అరుస్తున్నాడు మనదా. చూడండి, ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయన ఇప్పుడు వాటర్లోకి దిగుతాడు.
ఆ తాడు ఇచ్చే తాడుకి ఆ వాటర్ బాటిల్స్ కట్టి ఎక్కడి నుంచి ఎక్కడికుందో పడవ చూపి ఆయన పెడతాడు చూడండి. అక్కడ ఆ తాడుతోనే కట్టి అక్కడ బాటిల్స్ కడతారు, ఏ ఎంత లెంత్లో లోపల పడవ ఇరుక్కుందని. ఆ వీడియో కూడా నేను తీశాను చూడండి. ఈ పురుకోసని పైనుంచి వేస్తారు. పైనుంచి వేసిన తర్వాత ఎంటీ బాటిల్స్, ఖాళీ బాటిల్స్ కట్టి ఆ పడవ మీద ఆ పడవ ఎంత ప్లేస్ వరకు ఉందని చూ చూడడానికి ఎస్టిమేషన్ వేసి దాన్ని కట్ చేసి తీయడానికి. ఇవిగోండి ఆక్సిజన్ మిషన్ మిషన్స్ ఇవి. అక్కడ వర్క్ జరగనీయకుండా అందరు తొక్కు తొక్కుతా అటు ఇటు తిరుగుతూ ఉన్నారండి. చూడండి గోడలు ఎలా బ్రేక్ అయి ఉన్నాయో, సైడ్స్ గోడలు ఎలా బ్రేక్ అయి ఉన్నాయో. ఇది ఇన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నా, ఇది పడవ రావట్లేదని ఇంకా బ్రేక్ కట్ చేసి తీస్తారంట బయటికి. ఇదిగోండి పైపులు చూడండి ఎలా తొక్కుతున్నారు. అవి ఆక్సిజన్ కిందికి ఆక్సిజన్ పైపులు అయితే ఎంత చెప్తున్నా ఎవ్వరు వినట్లేదు. ఎవరి బాధ వాడిదే అన్నట్టుందండి ఇక్కడ. అసలు వాళ్ళ కింద వాళ్ళ ఆక్సిజన్ లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటని ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. అందరూ చూడ్డానికి వచ్చి అదిగోండి ఇప్పుడు పైపులు చూడండి, పైనుంచి రోప్ ఒకటి పంపిస్తారు, ఆక్సిజన్ పైప్ ఒకటి పంపిస్తారు చూడండి. కింద ఉండే కింద ఉండే ఆయనకి కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఆ గ్లాస్ కంటికి గ్లాస్ పెట్టుకొని ఆయన వాటర్లో అదిగోండి ఆ పురుకోసులు బాటిల్స్లో ఎస్టిమేషన్ వేయడానికి కట్టేస్తే ఏ లెంత్ ఉందో తెలుసుకోవడానికి. ఆ వాటర్ ఫ్లోయింగ్కి ఆ పడవ కింద ఉన్నది కూడా కనపడట్లేదు చూడండి. అక్కడ కొంచెం కనిపిస్తుంది, ఇసుకలో వాటర్లో పూరుకుపోయింది ఆ పడవ. తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకని నేను ఇటు సైడ్ వచ్చి వీడియో తీస్తున్నా అండి. ఆ ట్రాఫిక్, ఆ మనుషులు చూడండి ఎలా ఉన్నారో. నేను ఆ రెండు గేట్ల దగ్గరికి వెళ్ళలేదండి, నేను పక్కన గేట్ నుంచి జూమ్ చేసి వీడియో తీస్తున్నా. వాళ్ళకి ఆక్సిజన్స్ పైపులు అవి తొక్కితే ఎలాగ వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళంతా రిస్క్ చేస్తున్నప్పుడు మనం అలాగా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అనిపించి నేను ఇట్లా దూరం వచ్చి వీడియో తీస్తున్నా. ఇటు సైడ్ వాటర్ చూడండి, ఇటు సైడ్ అది శ్రీ సీతానగరం కొండ అండి. ఇటు సైడ్ ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ అండి. ఈ మధ్యలోనే కృష్ణమ్మ పారుతూ ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఎందుకంటే అక్కడ వా అసలు సౌండ్ కానీ అక్కడ ట్రా అక్కడ బైక్ సౌండ్స్ అయినా గాలికైనా మాటలు అస్సలు వినపడట్లేదు. ఇవిగోండి ఆక్సిజన్ సిలిండర్స్.
ఈ పడవ ఒక గేటును ఫుల్గా దాటి పక్కకు కూడా వచ్చింది. అదిగోండి ఇంద్రకీలాద్రి అమ్మవారు ఫ్లైఓవరు. ఇప్పుడు వాళ్ళు ఆక్సిజన్ పైపు తీసుకొని రోప్ తీసుకొని ఇటు సైడ్కి వస్తున్నారు. ఆ పూరుకున్న పడవ లోపల ఏ లెంత్ ఉందో అని దాన్ని ఎస్టిమేషన్ అది పైప్ అది బాటిల్స్ కట్టడానికి వస్తున్నారు చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తా బాటిల్స్ ఎక్కడెక్కడ కట్టారో. అసలు అలల అలల తాటి అలల దెబ్బకి ఆ పడవలు ఎక్కడ బోల్తాలు పడతాయని నాకు టెన్షన్గా అనిపించింది. వాళ్ళు ఇంత రిస్క్ చేస్తున్నప్పుడు పైన వీళ్ళు ఎందుకు ఆక్సిజన్ సిలిండర్స్ తొక్కుతున్నారని. వాళ్ళ దగ్గరకు వచ్చేది చూడండి. ఈ ట్రాఫిక్ చూడండి ఎలా వెళ్తున్నారో. ఆయన దూకుతాడు చూడండి ఇప్పుడు నదిలోకి, ఆ కృష్ణా నదిలోకి ఆ బ్లాక్ డ్రెస్ ఆయన దూకుతాడు చూడండి. రోప్ తీసుకొని ఆక్సిజన్ సిలిండర్ కనెక్షన్ దూ దూకేశారండి. పైనుంచి వాళ్ళు రోప్స్, ఆక్సిజన్ సిలిండర్స్, ఆక్సిజన్ పైపును వదులుతున్నారు. ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆయన దూకి ఆ ఇసుకలో పూరుకున్న చిక్కుకుపోయిన పడవకి ఎక్కడ ఎక్కడి నుంచి ఏ లెంత్ ఉందని అక్కడ కడుతున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, బాటిల్స్ ఇప్పుడు లేస్తాయి. ఫోర్ సైడ్స్ బాటిల్ బాటిల్స్ కనపడతాయి మీకు. చాలా రిస్క్ చేస్తున్నారండి వాళ్ళు. గజీతగాళ్ళు అయి ఉంటారు. అదిగో బాటిల్స్ కడతారు. ఎక్కడెక్కడ బాటిల్స్ ఉన్నాయి, అంత లెంత్ పడవ ఉంది, చాలా లెంత్ ఉందండి. నేను తర్వాత అబ్జర్వ్ చేస్తే ఆ పడవకి కట్టిన తర్వాత ఆ బాటిల్స్ అక్కడే ఉంటాయి. వాళ్ళు ఎస్టిమేషన్ వేసి కట్ చేసి తీస్తారంటండి. ఎంత రిస్కీ షాట్స్ తీస్తున్నారు ఈ పడవల కోసం, ఎంత కష్టపడుతున్నారు. ఈ పడవ చిరుక్కుపోవటము, ఈ డ్యామ్కి ఇబ్బంది రావటము, వీళ్ళు రిస్కులు చేయటము, ఈ పైన మనుషులేమో ఆ సిలిండర్ పైపులు రోప్స్ తొక్కటము. చూడండి ఆయన బాటిల్స్ తీసుకొని వెళ్తున్నారు. మీకు జూమ్ చేసి చూపిస్తాను బాటిల్స్ ఎక్కడెక్కడ కట్టారో. నాకు చాలా బాధ అనిపిస్తుందండి వాళ్ళు అంత రిస్క్ చేస్తుంటే. గాలికి ఆ పడవ ఎగిరి ఎగిరి పడు. అదిగోండి బాటిల్స్ అక్కడ కనిపిస్తున్నాయా? వాళ్ళు తాళ్ళేసి అక్కడ కట్టేశారు ఎస్టిమేషన్ కోసం, ఎంత లెంత్ లోపల చిక్కుకున్న పడవ ఎంత ఉందా అని. ఆ బ్లాక్ డ్రెస్ ఆయన కడుతున్నాడు చూడండి. పాప ఆయన మునిగిపోయి తేలుతా ఎంత రిస్క్ చేస్తున్నాడో.
ఈ మనుషులేమో ఈ పైపులు తొక్కుతా ఎవరి బాధ వాళ్ళదండి. అవి కూడా తీసి పక్కకు తోసేసి ఎక్కుతున్నారండి. ఏంటో అక్కడ ఏదో పె పెళ్ళిళ్ళు ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది వీళ్ళకి. ఎన్నిసార్లు చెప్పి చూసి ఎన్నిసార్లు చెప్పినా సరే ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఆక్సిజన్ పైపులమ్మ వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి అని. నేను దాని పైకి కూడా ఎక్కలేదండి. చూడండి, ఇక్కడ ఒక గ్రీన్ బాటిల్ కనిపిస్తుంది, ఇక్కడ ఒకటి కట్టారు, అక్కడ కూడా బ్లూ పట్టా కనిపిస్తుంది చూడండి, పడవ అక్కడ ఒకటి, ఈ బ్లూ గ్రీన్ కలర్ బాటిల్ ఇక్కడ కట్టింది, మధ్యలో వైట్ కలర్ బాటిల్ కనిపిస్తుంది అక్కడ ఒకటి, ఇంకా చాలా పొడవు ఉంది అది, ఇంకా లాస్ట్కి అక్కడ వెళ్ళి కడతారు ఒకటి. ఇంతకీ అన్నయ్య ఎక్కడున్నారో ఈ ఈ బాటిల్స్ కట్టడానికి లోపలికి వెళ్ళిన అవి కట్టారు కాబట్టి ఎటు స్ప్రెడ్ అవ్వకుండా ఎటు వెళ్ళిపోకుండా అక్కడే ఉన్నాయి. నేను ఇంత ఫ్లోయింగ్ వాటర్ ఎప్పుడు చూడలేదండి నా లైఫ్లో. నేను ఎన్నోసార్లు ఈ బ్యారేజ్ మీదకి వచ్చాను కానీ అదిగోండి అక్కడ గ్రీన్ షర్ట్ వేసుకున్న అన్నయ్య ఎంత చెప్తున్నారు, ఆక్సిజన్ పైపులమ్మ పైనుంచి వాళ్ళకి తొక్కొద్దు తొక్కొద్దన్నా ఎవ్వరు వినట్లేదు. ఇటు సైడు వీడియో తీస్తున్నా అండి, అటు సైడ్ నేను అంత ఉండలేదు, వాళ్ళకి ఇబ్బంది రాకూడదు మన వల్ల, వాళ్ళు మన కోసం అంత రిస్క్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని. ఇటు సైడ్ కృష్ణమ్మని చూస్తున్నా, మా డాడీ ఫొటోస్ తీసుకుంటున్నారండి, సెల్ఫీలు ఫొటోసు. చూడండి, అది ఇంకా ఈవినింగ్ అవుతుంది అని చెప్పి, ఇంకా కటింగ్ అది అంతా ఈవినింగ్ అవుతుంది అని చెప్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఏ గే ఏ గేట్ దగ్గర లేరు, ఆ మూడు గేట్ల దగ్గర మనుషులు అంత రష్గా ఉన్నారు. మొత్తం డెబ్బై మూడు గేట్లు ఉన్నాయి డ్యామ్కి, అక్కడే మనుషులు ఫుల్గా ఉన్నారండి, ఇంకెక్కడా లేరు. వాళ్ళు చాలా రిస్క్ చేస్తున్నారు, కానీ పైన మనుషులు మాత్రం వినట్లేదు. ఆ పైపులు తొక్కుతా రోప్స్ తొక్కుతా ఎవరి బాధ వాళ్ళది అన్నట్టుంది ఇక్కడ. చూడండి, ఈ గేట్స్ దగ్గర ఎవ్వరు లేరు. ఇన్ని గేట్స్ ఉన్నాయి కదా, డెబ్బై మూడు గేట్స్లో ఈ డ్యామ్ గేట్స్ దగ్గర ఆ మూడు గేట్ల ఆ నాలుగు గేట్ల దగ్గర చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అది ఇంకా కట్ చేసేటప్పటికి ఈ రోజు అవుతుందా రేపు అవుతుందా ఎస్టిమేషన్ వేస్తారు, మిషన్ పెట్టి కట్ చేసి పీసులు పీసులు తీస్తారంటండి. Thanks for watching. నా ఛానల్కి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ప్లీజ్. ఇక్కడ నుంచి ఇన్ని డ్యామ్ గేట్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ నుంచి చూడొచ్చు కదా మీరు వాటర్ ఫ్లోయింగ్ చూసే చూడాలనుకొని బ్యారేజ్ మీదకి వచ్చేవాళ్ళు. లేదు, ఆ నాలుగు ఆ నాలుగు మూడు గేట్ల దగ్గరే చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళని కింద పని చేసుకోనికుండా ఇబ్బంది పెట్టడానికి. మనం వెళ్ళే దారిలో మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు చూపిస్తా మీకు. మేము బ్యారేజ్ నుంచి వచ్చేస్తున్నామండి. చూడండి, ఇక్కడ ఎవ్వరే కానీ లేరు. ఆ నాలుగు డ్యాముల గేట్ల దగ్గర మనుషులు ఇబ్బంది వర్క్ చేసుకోనికుండా తిరుగుతూ ఉన్నారు. ఇదంతా డెబ్బై మూడు గేట్లు ఉంటాయి. ఇక్కడ ఇక్కడికి వచ్చి చూడొచ్చు కదా కృష్ణానదిని చూడాలనుకునే వాళ్ళు. మనం ప్రకాశం బ్యారేజ్ నుంచి బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఈ వెళ్ళే దారిలో మన మాజీ సీఎం జగన్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అండి ఇది. బందోబస్తు అప్పుడు ఫుల్గా ఉండేది, ఇప్పుడు లేదు. వీళ్ళ ఇంటి చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ ఉందంటండి, చూడండి ఇది వీళ్ళ ఇంటికి ఎంట్రీ అండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఎంట్రీ. ఇది మొత్తం చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ ఉందండి. చుట్టూ ఇంటి చుట్టూ నేను ఎప్పుడు ఇలా చూడలేదని మా డాడీ చూపిస్తాను తీసుకొచ్చారు ఇటు. ఇదంతా బుల్లెట్ ప్రూఫ్. పక్కనే పం పంట పొలాలు ఉన్నాయండి, పంట పొలాలు. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs. మళ్ళీ మేము మా ఇంటికి బయలుదేరి తిరిగి వచ్చేసాం. Thanks for watching. Take care. Bye bye.